కోటేశ్వరరావు వాళ్ళ ఇంట్లో అయితే ఆనంది అలాగే వాళ్ళ పద్మమ్మ వాళ్ళు జ్యువెలరీ అలాగే బట్టలను అయితే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇక అక్కడ వాళ్ళు అలా సెలెక్ట్ చేసుకుంటూ ఉండగా అక్కడికి విశాల్ని పంపిస్తారు. విశాల్ అయితే ఒక శారీ తీసి ఇదైతే ఆనందికి పర్ఫెక్ట్గా ఉంటుందని అనుకుంటాడు. ఇక బ్లూ కలర్ శారీ తీసి ఇలా అంటూ ఉంటాడు, ఆనంది ఇదైతే నీకు చాలా బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని పద్మమ్మ అయితే అవును బాబు నేను కూడా అదే తీయాలనుకున్నాను అని చెప్పి అంటుంది. ఇక ఆనంది అయితే నచ్చింది అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, ఒరే విశాల్ నువ్వు తీసిన చీర పెళ్లి కూతురు కన్నా పెళ్లి కూతురు తల్లికి బాగా నచ్చిందిరా, మీ ఆవిడ తర్వాత సెలెక్ట్ చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక తను తీసిన చీర ఆనంది తీసుకోవటంతో విశాల్కి కూడా తన చేత ఎంచుతారు. ఇక విశాల్కి కూడా సెలెక్ట్ చేయమని చెప్తారు. ఇక వాళ్ళ అత్తయ్య విశాల్ వాళ్ళ అమ్మ అయితే ఆనందికి అన్ని నగలు వేస్తూ నువ్వు ఈ నగలు వేసుకోవాలమ్మా, ఇది బాగుందా ఇది బాగుందా అని చెప్పి అడుగుతుంది. నాకు ఎందుకండి ఇవన్నీ అని చెప్పి అంటుంది ఆనంది. లేదు నువ్వు మా ఇంటి కోడలు అయితే నీకు ఏడు వారాల నగలు కూడా పెడతాము అని చెప్పి అంటుంది. అది విని ఆనంది అయితే నాకు ఇవి వేసుకోవడం అలవాటు లేదండి అని చెప్పి అంటుంది. ఇప్పుడు నువ్వు మా ఇంటి కోడలు కదా, అలవాటు లేదు అనకూడదు, వేసుకోవాలని చెప్పి వాళ్ళ అత్తయ్య అయితే అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.